నిర్గమకాండము 20వ అధ్యాయము మొదటి వచనం, రెండవ వచనం, తర్వాత మూడవ వచనం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఇది మూడో విషయం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మనం గమనిస్తే దేవుడు అనేవాడు ఒక్కడే అని అంటున్నాడా లేదా? నిర్గమకాండంలో కూడా నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కానీ మనం తండ్రిని, కుమారుడును, పరిశుద్ధాత్మను కూడా దేవునిగానే కొలుస్తున్నాం. మరి దేవుడు ఒక్కడే అని Bible చెప్తుంది. Bible లో నేను తప్ప మరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెప్తుంది. మనం ఇప్పుడు యెహోవా దేవుడు అని అన్నాం అనుకోండి, యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుడు కాదని ఒప్పుకుంటున్నట్టే. అలాగే యేసయ్య దేవుడు అని ఒప్పుకున్నాం అనుకోండి, యెహోవా దేవుడు కాదు అని అంటున్నట్టే పరోక్షంగా. అవునా కదా? ఈ ముగ్గురులో ఒకరు దేవుడు అని మనం నమ్మితే ఇద్దరిని దేవుడు కాదని మనం నమ్మట్లేదని అర్థం. కానీ ముగ్గురు కూడా దేవుడే, ముగ్గురు కూడా దేవుడే అంటున్నాను నేను. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదని అన్నాడు. ఈ మాట యెహోవా అన్నాడు అనుకోండి, ఇప్పుడు యేసయ్యని కూడా దేవుడిగా చూస్తే తప్పు అవుతుందా లేదా చెప్పండి? ఇప్పుడు ఈ మాట యెహోవా అన్నాడు, తండ్రి అన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా మనం దేవుడిగానే చూస్తే తప్పు అవుతుందా అవదా? పోనీ మాట కుమారుడు అన్నాడు, యేసయ్య అన్నాడు. ఇప్పుడు యేసయ్యని దేవుడిగా చూసి తండ్రిని దేవుడిగా చూడకపోతే ఈ లేఖనం నెరవేర్చలేనట్టే కదా, తప్పు చేసినట్టేనా? అవునా కదా? అవునంటారా కదా? మరి ఎలా క్యాలిక్యులేట్ చేయాలి దీన్ని? ఎలా తీసుకోవాలి మనం? దేవుడు ఒక్కడే అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అంటున్నాడు. ఇప్పుడు ఆ ఒక్క దేవుడు తండ్రా, కుమారుడా, పరిశుద్ధాత్ముడా? ఇప్పుడు ఈ ముగ్గురులో ఒకరిని పూజించి ఇద్దరిని పూజించకపోతే పాపం అవుతుందా? ఒకరినే పూజించాలా? ఒకరినే పూజిస్తా ఒక్కరే ఎవరు? ఒక్కడే దేవుడే ఉన్నాడు అంటున్నా కదా, ఒక్కడే ఎవరు అనే ఆలోచన రావాలి. నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, ముగ్గురులో ఉన్న ఆత్మ ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడిలో ఉన్న ఆత్మ ముగ్గురులోనూ పనిచేస్తుంది. ఒక్క ఆత్మ ముగ్గురులోనూ పనిచేస్తుంది. పాత్రలోను కూడా అనకూడదు నేను. ఒకే ఆత్మ, కానీ ముగ్గురులో ఒకే ఆత్మ ఉంది. కానీ నీలో వేరే ఆత్మ ఉంటుంది, నాలో వేరే ఆత్మ ఉంటుంది, వారిలో వేరే ఆత్మ ఉంటుంది. కానీ ముగ్గురులో ఉన్నది ఒకే ఆత్మ. ఆ ఒక్క ఆత్మ దేవాది దేవుని ఆత్మ. అది ఎలా రుజువుపరుస్తానో చూడండి. ఒకసారి బాటిల్ తీసుకొని రండి, ఆ బాటిల్ తీసుకొని రండి.
అంటే ఈజీగా అర్థమయ్యేయడానికి ఇది ఉపయోగిస్తున్నాను అంతే. ఇది కొంచెం బ్లూయిష్ ఇంక్ వాటర్ అనుకోండి. ఇది తండ్రి దేవుడు. దేవుడు అనేవాడు ఒకడే, ఒకడే దేవుడు, ఇంక దేవుడు లేరు, ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. ఈయన తండ్రి అనుకుందాం, తండ్రే కదా ఈయన, ఈయన తండ్రి అనుకుందాం. ఈయన మాత్రమే దేవుడు, ఇంకెవ్వరూ దేవుడు కాదు. ఒక 2 గ్లాసుల్లో ఓపెన్ చేయండి ఒకసారి. అంత టైట్గా పెట్టేశారు ఎందుకు? అది నేను తాగేస్తాను అనుకున్నారా ఏంటి? అది నచ్చైనా తాగేస్తాను అనుకున్నారా? అంత గట్టిగా పెట్టేశారు. ఒక 2 గ్లాసులు ఇవ్వండి. అంటే మీకు అర్థమైపోద్ది. నేను చెప్పేదానికంటే కూడా ఇలాగ చూపిస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, దేవుడు అనేవాడు ఒక్కడే, ఈయన దేవుడు, ఈయన తండ్రి దేవుడు. ఆత్మ ఒకటే ఉంది ఇందులో, ఆత్మ ఒకటే. దేవుడు అనేవాళ్ళు ఒకే ఆత్మ ఉంది, ఆ ఆత్మే దేవుని ఆత్మ. ఇప్పుడు సగం ఇందులో వేసాను. ల్యాబ్స్లో కూడా ఇన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయలేదు నేను. దేవుడు ఒక్కడే, ఈ ఒక్క దేవుళ్ళలో ఉన్న ఆత్మ ఒక్కటే. ఈ ఆత్మని ఇందులోనే వేసాను, ఇందులోనే వేసాను. ఇప్పుడు ఈ ముగ్గురులో ఒరిజినల్ ఎవరు? ఈ ముగ్గురు ఒకటా వేరు వేరా చెప్పాలి మీరు. అది ఎంతమందికి అర్థమైంది? తండ్రి దేవుడు నుంచి వచ్చిన వారు వీరిద్దరు, ఒకే ఆత్మ, ఆ ఆత్మ నుంచి వచ్చినటువంటి వారు వీరిద్దరు అని. ఇప్పుడు ఈయన దేవుడు కాదంటే కుదరదు, ఎందుకంటే ఇందులో ఉన్నది ఇందులో ఉంది. ఈయన దేవుడు కాదంటే కుదరదు, ఎందుకంటే ఇందులో ఉన్నది ఇందులో ఉంది. ఈయన దేవుడు కాదంటే కుదరదు. ఈ రెండు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ మూడు ఒకటా కాదా? ఈ ముగ్గురు ఒకటే, కానీ ఒకటి కాదు. ఆత్మ ఒక్కటే, వ్యక్తులు వేరు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు ఇదే ఒరిజినల్ అండి, ఇది కాదండి అని అనగలమా? ఇది కాదండి అని అనగలమా? ఇందులో నుంచి పుట్టుకొచ్చినాయి, ఇందులో నుంచి బయటకు వచ్చినాయి, ఉద్భవించినవి ఇవి. కాబట్టి ఇది ఒరిజినలే, ఇది ఒరిజినలే, ఇది ఒరిజినలే. ఈ ముగ్గురు ఒకటే. తండ్రి దేవుడు దేవుడే, కుమారుడు దేవుడే, పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే. కాదంటే ఎవ్వరూ క్షమించబడరు. కానీ ఈ మూడు కూడా వేరువేరుగా కనబడుతున్నాయా? మూడు కూడా వేరువేరుగా కనబడుతున్నాయి. కానీ ఈ ముగ్గురులో ప్రవహించే రక్తం ఒకటే, ఈ ముగ్గురులో ప్రవహించేటువంటి ఆత్మ ఒక్కటే. ఈ ఒక్క దేవుని ఆత్మ నుంచి పుట్టుకొచ్చిన వారు వీరిద్దరు.
ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? ఈ ఒక్కరి నుంచి పుట్టుకొచ్చింది అంటే తండ్రి తన ఆత్మ నుంచి కలుగు చేసుకున్నాడు. తన సొంత ఆత్మ నుంచి వచ్చినోళ్ళు. దేవుడి నుండి వచ్చినోడు దేవుడే అవుతాడు. మామిడికాయ చెట్టు నుంచి వచ్చింది మామిడికాయ అవుతుంది. దేవుడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా దేవుడే అవుతారు, దయ్యాలు అవరు. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అర్థమైంది కదా, సందేహం లేదు కదా? తీసేయండి ఒకసారి. ఇంకా దీన్ని క్లియర్గా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయాలా? అవసరం లేదు కదా. ఈ ఒక్కటే అందులోకి వేయబడింది, అంత మాత్రాన వేరే అనడానికి వీల్లేదు. ఇది అది ఈ గ్లాసులోని ఈ బాటిల్లో ఉన్నది ఒక్కటే, ఒకే ఆత్మ, ఒకే ఆత్మ, ముగ్గురులో ఉన్నది ఒకే ఆత్మ. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అంటే ఒక మాటలో చెప్పాలంటే తండ్రి దేవుడు నుంచి వచ్చిన ఇద్దరు. ఆ తండ్రి మాత్రమే దేవుడు, వీళ్ళు దేవుళ్ళు కాదంటే కుదరదు. ఎందుకంటే వేరే ఆత్మ నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళు కాదు, లేదంటే కొత్తగా దేవుడు వాళ్ళని పుట్టించింది కాదు. మనందరం ఒక్కొక్క ఆత్మ, అంటే దేవుడి నుంచి వచ్చిన ఆత్మలు ఇవన్నీ. ఇవన్నీ ఒకదానికొకటి సంబంధం లేదు. అలాగొచ్చిన ఆత్మలు కాదు ఈ రెండుని. ఒకే ఆత్మ నుంచి వచ్చిన వాళ్ళు, ఒకే రంగు నుంచి వచ్చిన ఒకే రంగు, ఒకే ఆత్మ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు. కాబట్టి ఒకటే అవుతారు. అవుతారా అవరా? కానీ ముగ్గురు ఒకరే అనడం ప్రమాదం. తండ్రే కుమారుడిగా వచ్చాడు, కుమారుడే మళ్ళీ పరిశుద్ధాత్ముడిగా దిగి వచ్చాడు అనేది అబద్ధము. తండ్రి వేరేగా ఉన్నాడో, తండ్రి నుంచి వచ్చిన కొడుకు చేయవలసిన పని కొడుకు చేశాడు, ఆ వచ్చిన పరిశుద్ధాత్ముడు చేసే పని పరిశుద్ధాత్ముడు చేశాడు. ఈ ముగ్గురులో ఉన్న ఆత్మ ఒక్కటే, ముగ్గురు దేవుడే, కానీ ఒకరు కాదు, ఒకరు కాదు, ఒక్కడు కాదు కాదు, ఒకరు కాదు. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? తండ్రి సుప్రీం, తండ్రి ఉన్నతమైన వాడు, అద్వితీయుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని పేరు ఆయనకి. ఆయన నుంచి వచ్చినోడు యేసయ్య. యేసయ్యకి జన్మనిచ్చింది తండ్రి, తండ్రికి జన్మనిచ్చింది యేసయ్య కాదు. ఫస్టోడు తండ్రే. ఆ తండ్రి నుంచి పుట్టిన వాళ్ళు ఇద్దరు.
How can you prove it అని అంటే, ఒక ఎన్నంటే ఒక 60 దగ్గర నుంచి 50 రెఫరెన్స్లు ఇంచుమించుగా అన్నీ ఉన్నాయి నా దగ్గర. అయితే అన్నీ చెప్తే టైం సెట్ అవ్వదు, కొన్ని చెప్తాను. రెఫరెన్స్ల కంటే కూడా ముందుగా ఒక విషయాన్ని రుజువుపరుస్తాను చూడండి. మళ్ళీ జాగ్రత్తగా గమనించండి. తండ్రి సుప్రీం అంటే తండ్రి కంటే కొంచెం తక్కువ అండి యేసయ్య కాదు, ఏ విధంగా కూడా కాదు, ముగ్గురు సమానులే. కానీ ఆయన నుంచి వచ్చిన వాళ్ళు గనక ఆయన అద్వితీయుడు అంటున్నాను నేను. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా అంటున్నాను. ఈయన నుంచి ఆయన వచ్చి ఉంటే యేసైన అద్వితీయుడు అందుడు నేను. కానీ ముగ్గురు ఒక్కటే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముల్లో ఉన్నది ఒకే ఆత్మ, కానీ ముగ్గురు వేరు. బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. తండ్రి ఆత్మలకు కర్త. తండ్రి అనేవాడు ఆత్మలకు సృష్టికర్త. కుమారుడు అనేటువంటి వాడు రక్షణకు కర్త. పరిశుద్ధాత్ముడు అనేవాడు ఆదరణకు కర్త. ముగ్గురు కర్తలే, ముగ్గురు పనులు వేరు, ముగ్గురు వ్యక్తులు వేరు, కానీ ఒకే ఆత్మ. ఎంతమందికి అర్థమవుతుంది? దాన్ని రుజువుపరుస్తానులేండి. ఒకడేమో ఆత్మలకి రూపాన్ని ఇచ్చి సృష్టించినటువంటి తండ్రి అండి. ఒకడేమో ఆత్మలు రక్షించడానికి వచ్చినాడు. ఒకడు ఒక ఆ ఆత్మలు నడిపించేవాడు ఇంకొకడు. అర్థమైందా? ఇప్పుడు ఆ బాటిల్ ఒకటే, కానీ వేరే వేరేగా తీసాను చూడండి. దాని పని దానిదే, దీని పని దీనిదే, ఈయన పని ఈయనదే. ఈ ముగ్గురు మళ్ళీ ఎవరికి ఎవరో కూడా సంబంధం ఉండదు, వేరే వేరే గాళ్ళల్లో. ముగ్గురు ఒకటి అనుకోకండి, ముగ్గురు వేరే, ముగ్గురు ఒకటి కాదు. ఆత్మ ఒక్కటే. జలములు పైన ఆత్మ, ఏ ఆత్మ? దేవుని ఆత్మ అల్లాడుచుండెను. ఆ దేవుని ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మ నుంచి వచ్చిన వాళ్ళు వీరిద్దరు. మీరు ఎలా రుజువుపరుస్తారంటే, అంటే యేసయ్య దేవుడు కదా, 100% దేవుడైన, 100% దేవుడైన. పరిశుద్ధాత్ముడు దేవుడు కదా, 100% దేవుడైన. తండ్రి దేవుడు కదా, 200% దేవుడైన. ఆయన సుప్రీం, ప్రైమ్ ఆయన. మీరు ఎలా రుజువుపరుస్తారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తీసం పొందుకొని బయటకు వస్తున్నప్పుడు ఒక స్వరం వినబడుతుంది. ఆ స్వరం ఏమిటంటే, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనను బట్టి నేను ఆనందించుచున్నాను. ఎవరు మాట్లాడుతున్నారు ఆ మాట? కుమారుడా, తండ్రా?
తండ్రా కుమారుడా? తండ్రి అనేవాడు వేరుగా ఉన్నాడు గనుకే నా కుమారుడు అని అంటున్నాడా? ఇక్కడ అర్థమైందా? తండ్రి వేరు, కుమారుడు వేరని, పరిశుద్ధాత్ముడు వేరని కంక్లూజన్కి వచ్చారా? రెండోది చెప్తాను చూడండి. దయ్యాలు పట్టినటువంటి వ్యక్తి ఎదురైనప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి, సర్వోన్నతమైన దేవుని కుమారుడా, మాతో నీకేమి పని? దయ్యాలకి తెలుసు ఆయన దేవుని కుమారుడు అని. ఆయన తండ్రి కాదు, యేసయ్య తండ్రి కాదు, కుమారుడు. తండ్రి నుంచి వచ్చినోడు కుమారుడు, తండ్రి నుంచి వచ్చినోడు పరిశుద్ధాత్ముడు. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది?